Hi friends, first of all ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి. రైతులు వచ్చేసరికి వ్యాపారస్తులైనా సరే రైతులైనా సరే నైంటీ పర్సెంట్ రైతులు నష్టపోవడానికి ఛాన్స్ ఉంటుంది. నైంటీ పర్సెంట్ రైతులు కూడా బాగుపడడానికి కొంతమందికి ఛాన్స్ ఉంటుంది. కానీ అదేవిధంగా వ్యాపారస్తులు కూడా నైంటీ పర్సెంట్ బాగుపడే వాళ్ళు అంటూ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే చెడిపోయే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. కానీ ఈ నైంటీ పర్సెంట్లో రైతులు రైతులు చెడిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే వ్యాపారస్తుడైన వాడు బాగుండాలి, రైతు బాగుండాలి. కానీ రైతు మార్కెట్ తగ్గుతున్నప్పుడు రైతు చాలా వరకు చెడిపోతున్నారు, వ్యాపారస్తులు కూడా పూర్తిగా చెడిపోతూ ఉన్నారు. అంటే రైతుతో పాటు వ్యాపారస్తుడు కూడా బాగుంటే, వ్యాపారస్తుడు బాగుంటే మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులు తోడైనప్పుడు చాలా రకాల డిమాండ్లు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది మనసులో పెట్టుకోండి, ఖచ్చితంగా రైతు బాగుండాలి, వ్యాపారస్తులు బాగుంటేనే మార్కెట్లో ఫుల్ డిమాండ్ అనేది ఏర్పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి.